ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏ దిశలో నిద్రించడం వల్ల మన ఆయుష్ పెరుగుతుందో, వాస్తుశాస్త్రం ప్రకారం ఏ దిశలో మనం నిద్రించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పడక గది వాస్తు మాత్రమే కాదు, పడుకునే దిశ కూడా చాలా ముఖ్యం. సరైన దిశలో పడుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఏ దిశలో నిద్రపోతే మంచిది? ఒత్తిడి, ఆందోళన పరిస్థితుల వల్ల నిద్రలేమి అనేది ఉంటుంది. అవి నిద్ర మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. ప్రశాంతమైన నిద్ర కావాలనుకుంటే జీవన శైలిలో మార్పులు చేయడం మాత్రమే కాదు, పడుకునే దిశ కూడా సరిగ్గా ఉండాలని మన వాస్తుశాస్త్రం చెబుతుంది. సరైన దిశలో పడుకుంటే నాణ్యమైన నిద్రని పొందుతారు. తగినంత నిద్ర లేకపోతే దాని ప్రభావం ఆరోగ్యం మీద పడుతుంది. పురాణాల నుంచి హిందూ సాంప్రదాయం వరకు సరైన దిశలో నిద్రించాలని నొక్కి చెప్తున్నాయి. తప్పు దిశలో నిద్రపోవడం వల్ల ఆనందం, సంపద తగ్గిపోతాయి. నిద్రపోయేటప్పుడు దిశ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే అశుభకరమైన ఫలితాలు చూపిస్తుంది. పురాణ శాస్త్రం ప్రకారం మనకు పురాణాల ప్రకారం, వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ వైపు తలపెట్టి విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం. ఇది నిద్రని, భూమి అయస్కాంత శక్తిని సమతుల్యం చేస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. ఉత్తర లేదా పడమర దిశలో ఎప్పుడు కూడా నిద్రించకూడదు. ఈ విధంగా ఈ దిశలో తలపెట్టి నిద్రపోతే వ్యాధులు ఇబ్బంది పెడతాయి. అనేకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. నిద్రపోయేటప్పుడు మనము ఏ దిశగా పడుకుంటున్నాం అనేది చాలా చాలా అవసరం. ఉత్తర దిశలో పడుకుంటే మనకు చాలా ఒత్తిడికి కారణమవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర వైపు తలపెట్టి నిద్రించడం వల్ల విపరీతమైన తలనొప్పి, ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. అదేవిధంగా మనం ఉత్తర దిశకు పడుకోవడం వల్ల మనకి ఏంటంటే ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. అందుకే పడక గదిలో దక్షిణం వైపు పడుకుంటే ఆరోగ్యకరమైన నాణ్యమైన నిద్రను పొందుతారు. మహాభారత గ్రంథంలో కూడా ఉత్తరం లేదా పడమరం వైపు తలపెట్టి నిద్రించడం మంచిది కాదని చెప్పబడింది. తూర్పు, దక్షిణం వైపు నిద్రిస్తే జ్ఞానవంతులు అవుతారు. విష్ణు పురాణం కూడా తూర్పు లేదా దక్షిణం వైపు తలపెట్టుకొని నిద్రించడం మంచిదని చెప్తుంది. దీనికి విరుద్ధంగా పడుకుంటే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, దక్షిణం వైపు నిద్రపోవడం వల్ల సంపద, ఆయుష్ పెరుగుతుందని మనకు విష్ణు పురాణం తెలియజేస్తుంది. కానీ పశ్చిమం లేదా ఉత్తరం వైపు నిద్రిస్తే మాత్రం విపరీతమైన ఇబ్బందులు ఎదురవుతాయి, ఆయుష్ కూడా క్షీణించిపోతుంది.
నిద్ర నాణ్యతను మెరుగుపరుచుకోవడం కోసం సరైన దిశలో నిద్రపోవాలని మన వాస్తుశాస్త్రం చెప్తుంది. మన పురాణాలు, పురాతన పద్ధతుల ప్రకారం కూడా దక్షిణ దిశలో తలపెట్టి పడుకోవడం అన్ని విధాలా అనువైనదిగా చెప్తున్నారు. దక్షిణం నుంచి వచ్చే గాలులని సానుకూల శక్తి ప్రవాహానికి దోహదపడతాయి. పడక గదిలో కొన్ని వస్తువులను కూడా పెట్టుకోవడం మంచిది. నాణ్యమైన నిద్ర పొందాలి అనుకుంటే పడక గదిలో ఎలక్ట్రానిక్ వస్తువులను ఉండకుండా చూసుకోవాలి. పడుకునే బెడ్ ఎదురుగా ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. నిద్ర లేవగానే మన ప్రతిబింబం అద్దంలో చూసుకుంటే అరిష్టం కలుగుతుంది. కాబట్టి నిద్రపోయేటప్పుడు చాలా జాగ్రత్తగా నిద్రపోయే పడక గదిలో ఏ వస్తువులుంటే మంచిదని తెలుసుకొని ఆ మంచి వస్తువుల్ని మాత్రమే మనం ఉంచుకోవాలి. అదేవిధంగా దక్షిణ వైపు నిద్రించడం వల్ల మనకు అన్ని విధాల శ్రేయస్కరం. మన ఆరోగ్యానికి కూడా ఎలాంటి నష్టము ఉండదు, ఆయుష్ కూడా పెరుగుతుంది. కాబట్టి దక్షిణ వైపు నిద్రించడం వల్ల మనకి ఆయు ప్రమాణం అనేది పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.